వాసు, ఆ వీడియోని చాలామంది చూసుంటారు. ఎందుకైనా కొంచెం జాగ్రత్తగా ఉండు బాబు.
మా
క్యా హువా బేటా?
మా ఏ వీడియో దేఖో.
మా అన్నయ్య అంతమందిని నడి రోడ్లో కొడుతుండగా మీరు ధైర్యంగా వీడియో ఎలా తీయగలిగారు?
అయ్యో ఇదే ఉంది, ఒకరోజు థియేటర్లో పది మంది బిహారీని దుమ్ము దులిపేశాడు. దానికేమంటావు?
మా అన్నయ్య మీరు ఎప్పటి నుంచి ఫ్రెండ్స్?
ఫ్రెండా? మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం.
లవ్వా? మా అన్నయ్య అలాంటి పనులు చేయడు.
లేదు లేదు లేదు.
ఏంటి లేదు?
లేదే లేదు.
లవ్వా? వాసునా? ఛాన్సే లేదు.
మా వాసు గురించి మాకు తెలుసు, వాడు అలాంటి పనులు చేయడు.
ఏ మణి,
వాసు వచ్చేసాడు, తనతోనే చెప్పిస్తాను. మీరందరూ వెళ్ళండి, వెళ్ళి దాక్కోండి.
రే బండోడా.
హాయ్ వాసు.
హాయ్.
నేను నిన్నొక విషయం అడగాలి.
అడుగు.
మనం ఎన్నాళ్ళ నుంచి లవ్ చేసుకుంటున్నాం, నీకు గుర్తుందా?
చిక్కాట్రా.
అది మనం లవ్ చేసుకుంటున్నామా? ఏంటి Divya, I didn't expect this from you. నీ మనసులో లవ్ అనే ఆలోచన ఎలా వచ్చింది? లవంగాని మార్కెట్లో కొనొచ్చు, కానీ లవ్ని కొనగలమా?
రివర్స్.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇంకా నయం, నీ మాటలు ఎవరు వినలేదు. వినుంటే కుటుంబ గౌరవం గంగా పాలై ఉండేదమ్మా.
గంగా పాలా?
చెడిపోయి ఉండేది అన్నాను.
ఆవు పాలు బర్రి పాలు ఓకే, అదేంట్రా గంగా పాలు?
I'm sorry Divya.
Vasu,
మా పిన్ని వాళ్ళు ఒప్పుకుంటే నేను నేను లవ్ చేయలేదు.
బాగా ఏమారిపోయారా?
పిన్ని?
మా అన్నయ్య గురించి మాకు తెలీదా?
అందరూ ఇక్కడే ఉన్నారా? స్వాతి, నువ్వు ఇక్కడే ఉన్నావమ్మా?
నేనప్పుడే చెప్పాను కదా వాసు అలాంటి పనులు చేయడని.
కరెక్ట్ గా చెప్పావు పిన్ని. అయినా ఈ పిల్ల ఏదో ఆకతాయిగా I love you చెప్పేసింది. మన వద్దు అని చెప్పేయొచ్చు, కానీ ఆ పిల్ల మనసు బాధపడుతుంది కదా.
దానికే చేయమంటావు?
ఏయ్, పిన్నికి I love you చెప్పు.
I love you పిన్ని. కాదు కాదు, I love him పిన్ని.
ఓ
చూసావా, పిన్ని ఓకే చెప్పేసింది. అదే పెద్ద మనుషుల లక్షణం.
అమ్మ ఎప్పుడు ఓకే అంది?
చూసావా, చెల్లాయి కూడా ఓకే అనేసింది.
నేను ఎప్పుడు ఓకే అన్నాను?
అందుకని I love you. వెళ్ళు, ఇక్కడ ఉండకు, వెళ్ళు.
ఉంటే అయిపోతావు.
పిన్ని, మీరెందుకు డల్గా ఉన్నారు? కానీ దివ్య హ్యాపీ పిన్ని. నేను వెళ్ళొస్తాను, వస్తాను, బాయ్. రా రా రా.
A D S P Sivaram Naik.
నా పర్మిషన్ లేకుండా నన్ను పరామర్శించడానికి వచ్చారా?
నీకు యాపిల్ హార్లిక్స్ కొనిచ్చి కుశల ప్రశ్నలు వేయడానికి రాలేదు. నాలుగు రోజుల ముందు బొబ్బిలి టౌన్లో నువ్వు ఒక అబ్బాయిని చంపడానికి ప్రయత్నించావంట కదా, నీకు వాడికి ఏమిటి పగ?
క్యాష్ తీసుకున్నావా? టెక్స్టైల్ ఫ్యాక్టరీ నుంచి బట్టలు ఇచ్చారా? నన్ను నడి రోడ్లో పెట్టి కొట్టాడు. ఐదు వేల మంది ప్రత్యక్షంగా చూశారు, ఐదు లక్షల మంది కంప్యూటర్లో చూశారు. నువ్వేమిటా అంటే?
అయితే మరి ఏం పీకడానికి నాకు కంప్లైంట్ ఇవ్వకుండా బెడ్ మీద పడుకున్నావు? పర్సనల్ గానే తేల్చుకుందామని డిసైడ్ అయిపోయారు.
As per I P C section one nought three ఈ కేసు.
రాయ్, బొక్కలో దోసి మక్కలు కొడతా. ఆ అబ్బాయికి ఏదన్నా జరగకూడదు జరిగిందో డబ్బులు ఇచ్చాడని అడిగావు కదా, నాకు ప్రాణాలు ఇచ్చాడు ఆ అబ్బాయి.
అన్నా, కావాలంటే డాక్టర్ ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నారన్నా.
మీ ఇంటికెళ్ళి పెళ్ళాం చేతులతో తిని తొంగోమంటావా? కాండ్రించి ఉమ్మేస్తుందిరా. వాడి అంతు చూసే వరకు ఇక్కడే ఉంటాన్రా.
అన్నా, పెద్దయ్య గారు నేను పిలవలేదన్నా.
ఏంట్రా? సరేరా. అయ్యా పిలిచారా?
లేదే.
మీరు పిలిచారని పాండు చెప్పాడు.
పరా.
పెద్దయ్య పిలవనే లేదన్నారు.
నేను పిలవలేదనేగా చెప్పాను.
అదెందుకురా నాతో చెప్పావు?
నిన్ను పిలవలేదని నీతోనేగా చెప్పాలి.
నీ వయసు ఏంటి, నా వయసు ఏంట్రా? అసలు నేను ఎలా కనపడుతున్నాను రా? పెద్ద పిలవలేదు, చిన్న పిలవలేదని మూడు పూట్ల మెక్కిన పక్కన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? వాడిని కాదు, నిన్ను కలిపి కొడతాను రా, నిన్ను నిన్ను కూడా కొడతాను.
ఏయ్, నీకు అసలు బుద్ధుందా? ఎందుకురా పసిపిల్లోని పట్టుకుని అలా కొడుతున్నావు?
నేనే చెప్తాను, పెద్దయ్య గారు పిలవలేదని చెప్పాను, అందుకే ఆయన నన్ను కొడుతున్నాడు.
పెద్దయ్య గారు వీడిని పిలిచారా?
పిలవలేదుగా.
పిలవలేదని చెప్తే ఎందుకురా కొడుతున్నావు?
అదెందుకురా నాకు వచ్చి చెప్పడం?
నిన్ను పిలిస్తే ఎవరితో చెప్పాలి?
నాతోనే చెప్పాలి.
పెద్దయ్య గారు నిన్ను పిలవకపోతే ఎవరితో చెప్పాలి?
నాతోనే చెప్ప.
నీతోనే కదా చెప్పాలి.
నాతో ఎందుకు చెప్పాలి? నాతో ఎందుకు చెప్పాలంట?
తెలివి తక్కువ దద్దమ్మ, ఎప్పుడు ఇలా కొట్టుకొని చస్తుంటే భారతదేశం ఎలా బాగుపడుతుందా చెప్పండి రా, ఎలా బాగుపడుతుంది? పాకిస్తాన్ వాడు వచ్చి బాంబు వేస్తాడు రా, బర్మా వాడు వచ్చి ఆక్రమించుకోకుండా ఏం చేస్తాడు? చైనా వాడు మొబైల్ ఫోన్ల దగ్గర నుంచి అన్ని తీసుకొచ్చి అమ్మకుండా ఏం చేస్తాడు? పిచ్చ నాయల్లారా, పేపర్ చదివి తెలివి పెంచుకోండిరా. దద్దమ్మల్లారా, భారతదేశం ఎప్పటికి బాగుపడుతుందిరా?
నిన్ను కొట్టడానికి ఇండియా బాగుపడ్డానికి ఏంట్రా సంబంధం?
ఇప్పుడు చెప్తున్నానన్నా, నీ మీద ఒట్టు, పెద్దయ్య గారు నిన్ను పిలవలేదు.
మాట్లాడేస్తున్నాడు.
కాస్త చెప్పేది వినండి.
ఎవరైనా మిమ్మల్ని డిస్టర్బ్ చేశారా?
వాసు చెప్పాడని నాలుగు రోజులు ఇక్కడే ఉన్నాం. ఇంకా ఎన్ని రోజులని ఇంకోళ్ళ ఇంట్లో ఉండగలం?
అమ్మా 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 అమ్మా, మీరంతా లోనకి వెళ్ళండి, సార్ నేను డీల్ చేస్తాను. Sir, any problem?
I'm angry.
I will feed you jangri. ఏ చిరుత, ఆయన కంప్యూటర్ లాంటి వారు, అప్పుడప్పుడు కరప్ట్ అయిపోతూ ఉంటారు. ఒక యాంటీ వైరస్ వేస్తే సెట్ అయిపోతారు.
ఓకే, అయితే తీసుకువెళ్ళండి. వెళ్ళండి, యాంటీ వైరస్ వేసుకోండి, వెళ్ళండి.
డబుల్ మీనింగ్?
నేను ఒకే మీనింగ్ లో మాట్లాడాను.
దివ్య, ఏమైంది?
జారి పడిపోయాను, కాలికి దెబ్బ తగిలింది.
కాలుకా? ఏది చూడు.
ఇక్కడ చూపించలేను, నన్ను రూమ్ కి ఎత్తుకెళ్ళు, అక్కడ చూపిస్తాను.
అయ్యయ్యో,
ఆ రోజు మా ఇంట్లో మా అమ్మ ముందే ఎత్తుకెళ్ళిపోయావు నువ్వు.
Anti plus anti anti virus. ఆరి దుర్మార్గుడా, ఇంకా పెళ్ళైనా కాకుండానే ఆ అమ్మాయిని అలా ఎత్తుకెళ్తున్నాడే. ఇది వాళ్ళ నాన్న చూడకుండా ఉంటే
my daughter ఎవడో ఎత్తుకుపోతున్నాడు.
సార్, మీ అమ్మాయిని ఎవరో ఎత్తుకెళ్ళిపోవడం లేదు.
పచ్చకలర్ డ్రెస్ నేను చూశానయ్యా.
పచ్చ పచ్చ సార్, మన పాండుగాడు ఉన్నాడే, వాడు ఇప్పుడు దిండు తీసుకుని అటువైపు వెళ్ళాడు సార్.
అబద్ధం అడగరా రేయ్.
సార్ ఏంటి సార్ నమ్మకం లేదా? ఏ పాండు, ఎక్కడికి రా వెళ్తున్నట్టున్నావు?
ఏంటన్నా పడుకోవడానికి బాత్రూమ్ కు పోతున్నానన్నా.
రేయ్, నేను చూసిన వాడు హైట్, వీడు షార్ట్ పొట్టాడు.
సార్ మీది లాంగ్ సైటా షార్ట్ సైటా?
Short sight.
అందుకే మీకు షార్ట్ గా కనిపించింది.
రేయ్ జాగ్రత్త.
షేర్ మార్కెట్లో వ్యాపారం చేస్తూ చేపల మార్కెట్లో వాడు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు.
ఎందుకని తలుపు మూస్తున్నావు?
ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడ దెబ్బ తగిలిందని అడిగావు కదా, చూపించమంటావా?
అయ్యయ్యో, ఊరికే ఆ రూమ్ లోకి వెళ్ళినందుకే నాలుగు సంవత్సరాలు టూర్కి పంపించారు. ఇప్పుడు ఈ విషయం ఆ రాజలక్ష్మి అమ్మకు తెలిసిందంటే నలభై సంవత్సరాలు కన్ఫర్మ్. అప్పుడు ఓల్డ్ గెటప్లోనే తిరిగి రావాలి.
ఇలా ప్రతిసారి ఎత్తుకోమని ఇబ్బంది పెట్టుకో.
రే వాసు, శ్రీనివాసు, అయ్యో
రేయ్, ఏంట్రా ఏరా
ఏంట్రా ఏరా పట్ట పగలే పాల పెట్టిన ఎత్తుకెళ్ళు.
నేనెక్కడ్రా ఎత్తుకెళ్ళాను?
నేను చూశానుగా పచ్చగలర పాపను అలా ఎత్తుకెళ్ళడం.
నేను ఆకుపచ్చ దిండినేరా ఎత్తుకెళ్ళాను. అవును, నీకు లాంగ్ సైటా షార్ట్ సైటా?
తెలియదురా బావా.
అదే ప్రాబ్లం, వెళ్ళి చెక్ చేయించుకో.
రాత్రింబవళ్ళు మన వాళ్ళు ఊర్లో తిరుగుతున్నారు. ఇంట్లోంచి ఒక్కడు కూడా బయటికి రావడం లేదు.
ఇంట్లో స్పాట్ పెడితే ప్రాబ్లం అవుతుందన్నా.
వాడి పెదబాబాయ్ రాజేంద్ర ప్రసాద్ అప్పుడప్పుడు ఫ్యాక్టరీకి వెళ్ళొస్తూనే ఉన్నాడు.
వాడు వెళ్లే దారిలో లారీతో కొట్టిస్తే
కేవలం యాక్సిడెంట్ అవుతుంది, లోపల ఉన్న వాళ్ళకేమీ కాదు. ఎందుకంటే అవన్నీ హై ఎండ్ కార్లు.
అయితే మరేం చేయడం రా, చెప్పండి రా.
వాళ్ళెవరూ ఎక్స్పెక్ట్ చేయలేని చోటు, మనం ఆపరేట్ చేయడానికి సులువైన చోటు.
ఎక్కడో చెప్పరా.
GK textile.
వెయ్యి మంది పనిచేసే చోట్రా.
అదే మనకు కావాల్సింది.
డీటెయిల్ బోల్, డీటెయిల్ బోల్.
కడప ముత్తుతో మాట్లాడాను, మన కోసం ఏమైనా చేస్తా అన్నాడు. పట్టుబడ్డా తన సొంత పకే కారణమని చెప్పి జైలుకెళ్తా అన్నాడు. చాకులాంటి పన్నెండు బీహారీ, ఇద్దరు కేరళ కుర్రాళ్లు ఉన్నారట. వాళ్ళని టెంపరీ స్టాఫ్గా లోపలికి పంపిస్తానన్నాడు. డబ్బు కొంచెం ఎక్కువగా ఇమ్మంటున్నాడు.
కానీ మిస్ అవదుగా ఈసారి.
ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవదు.
లేపేస్తారు.
రే నేను చెప్పేది విను, ఇదే లాస్ట్
చెయ్యి నా మీద పడిందంటే విరిచేస్తా, జాగ్రత్త. రండి గురువు డ్రైవర్, మిమ్మల్ని ఇంగ్లీష్లో స్క్రూ డ్రైవర్ అని పిలవచ్చా?
మొదలెట్టేశాడ్రా.
మందు కొట్టే అలవాటు ఉందా? దమ్ము మరి చీర ఓని జాకెట్.
ఏమంటున్నావు?
అదేనయ్యా అమ్మాయిల విషయం అడుగుతున్నా.
నాది చాలా గౌరవం గల కుటుంబం రా.
మరి ఇంకా ఎందుకు బతుకున్నావు? ఏంట్రా కళ్ళు తెరిచే నిద్రపోతున్నావు? ఇప్పుడు వాటర్ సర్వీస్ చేస్తా, వాటర్ సర్వీస్. ఇప్పుడు చూడరా మొహం మీద మిక్చర్ కొట్టి పెడతాను. అరే ఏంట్రా ఈడ ఒకడు మొహం మీద ఇన్ని రకాలుగా కొడుతున్నా రెస్పాన్స్ లేదు.
నీ అవ్వ నా కొడక, చచ్చావురా నా చేతిలో, అయిపోయావు నా చేతిలో, నిన్ను వదిలిపెట్టను రా.
వాసు వాసు వీడు పిలవరా. అయ్యో వీడు వేరే యాంగిల్ ట్రై చేసేలా ఉన్నాడు. అయ్యో వాసు
గురువనా పోతాడేమన్నా?
ఏంటి గురువు అన్న ఎలా ఉన్నావు? కలిసి చాలా రోజులైంది. మంచిలో పడుకోవద్దన్న, ఆరోగ్యం చెడుతుంది. వెళ్ళి ఇంటికి వెళ్ళి పడుకో పో, వదిన వెయిట్ చేస్తుంది పో. రే రే ఇప్పుడు ఎవడ్రా కాంటీన్ చూపింది?
నేనేరా
ఏ నువ్వు కాదులేవా, నీ నోటి కంపు నాకు తెలీదా?
వరా సన్నాసేదవా.
రే ఓ పెగ్గేరా. ఎరా మీటింగ్ ఫినిష్ చేసుకొచ్చేలాగా బాటిల్ ఖాళీ చేశారు.
వాసు, దివ్య.
ఏంట్రా ఉండరా, ఇప్పుడే వస్తా. ఏంటి మేడం ఇంకా నిద్రపోలేదా?
లేదు, పైన శబ్దం వినపడింది, నువ్వు ఇక్కడే ఉంటావని వచ్చాను.
అది మన కుర్రాళ్ళు మార్కెట్ నుంచి కలెక్షన్ తీసుకొచ్చారు, దాని గురించే మాట్లాడుతున్నాను.
పార్టీ ఇస్తున్నావని చెప్పు. నువ్వు డైలీ మందు కొడతావా?
వారంలో ఓ రెండు రోజులు,
డైలీ ఎన్ని సిగరెట్లు కాలుస్తావు?
ఒక ప్యాకెట్ కొంటే రెండు రోజులు వస్తుంది.
నాకు ప్రామిస్ చేస్తావా?
ఏమని అన్నీ వెంటనే మానేస్తానా?
డ్రింక్, స్మోక్ రెండింటినీ ఇప్పట్లాగే కంటిన్యూ చేస్తానని చెప్పు. బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, అయినా ఓ కంట్రోల్లో ఉన్నాయి. ఈ లిమిట్ని దాటితేనే ఇబ్బంది. ఏంటి మూడౌట్ చేశానా? నీతో చెప్పాలనిపించింది, ఇంకేం లేదు. Sorry, okay, good night.
Good night.
ఏంటి వాసు, ఫ్రీ అడ్వైజా?
నేను మందు కొట్టకూడదు అనుకుంటుంది, కానీ అది చెప్పే ధైర్యం లేదు. ఇకపై తాగద్దు వాసు నాతో చెప్పుంటే నేను తను చూసి నవ్వుండేవాణ్ణి. కానీ తను వేరేలా చెప్పిందిరా. ఈ మధ్య లవ్ చేసే ఏ అమ్మాయి మనసులోనే ఇంత బాధ ఉంటే, ఇన్నేళ్ళుగా మా అమ్మ నన్ను తలుచుకుని ఎంత బాధపడి ఉండేది. అనవసరమైన అలవాటు కదూ, వద్దు, మానేస్తే మంచిది.